ఈ రోజు ఈ క్షమాయుగం అని నేను టైటిల్ పెట్టడానికి కారణం, ప్రత్యక్షంగా ఆ రోజు యేసుక్రీస్తు ఎలాగైతే పరలోకపు తండ్రి యొక్క క్షమను చూచాడో, నాన్న ఎంతమంది దుర్మార్గులుగా ఉన్నా ఎంత ప్రేమ అయ్యా నీకు నీ పిల్లల మీద, నా తమ్ముళ్ళ మీద ఏంటయ్యా ఈ ఉదాసీనత నీకు, ఇంత దీర్ఘశాంతం ఏంటయ్యా, నువ్వే ఇంత ప్రేమ కలిగిన వాడుగా ఉంటే నీ ప్రేమకు పుట్టిన నేను ఇంకెంత ప్రేమను చూపించాలి అని అనుకున్నాడు. ఆ రోజు ఆ ప్రేమను చూపించాడు లోకానికి వచ్చి. నేను కూడా నాకు జన్మనిచ్చిన శరీర సంబంధమైన తండ్రి జయశాలి శ్రీ పిడి సుందర్రావు గారి దగ్గర క్షమను చూశానండి. ఏంటా క్షమ అంటారా? ఒకరోజు పలాస, ఆంధ్ర రాష్ట్రం శ్రీకాకుళాన్ని దాటి బార్డర్లో ఒక మీటింగ్ జరిగిందండి. ఆ మీటింగ్ జయశాలి గారితో పాటు ఆయన పిల్లలుగా మేమందరం సభలకు వెళ్ళడానికి సిద్ధపడ్డాం. కానీ కొందరు మతోన్మాదులైన వాళ్ళు ఉన్మాదంతో నిండిపోయి అసలే జయశాలి గారు ఆ పట్టణంలో అడుగు పెట్టకూడదు ధర్నాలు చేయడం ప్రారంభించారండి. దేనికి? ఆ టైటిల్ జన్మకైతే హిస్టరీ, చావుకైతే మిస్టరీ. అందులో ఏం తప్పుందండి? అందులో ఏం బూతులు ఉన్నాయండి? అదిగోండి, జన్మకైతే హిస్టరీ, చావుకైతే మిస్టరీ. డేట్ రెండు వేల పద్దెనిమిది మే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, జీజే కాలేజ్ గ్రౌండ్, పలాస. ఏమండి, ముఖ్య వాక్యోపదేశకులు జయశాలి పిడి సుందర్రావు గారు. ఇంతలో ఏం జరిగిందో తెలుసండి? ఆయన వచ్చే ముందే కొందరు ఆయన ఫ్లెక్సీలు పెట్టి చెప్పులతో ఆయన ముఖాన్ని కొట్టారండి. చెప్పులతో. మళ్ళీ ఎవరి దగ్గర? పోలీస్ బందోబస్త్, విత్ పోలీస్ బందోబస్త్. అప్పుడు ఏం జరిగింది అదో చూడండి, బిఫోర్ మీటింగ్స్, మీటింగ్ జరగక ముందు ఏమండి ఆ కడుతున్న వ్యక్తిని మీరు చూడండి, ఇక మెడలో దండ వేసుకున్నాడు, పక్కన కాషాయ రంగు వస్త్రాలు వేసుకున్న ఒక వ్యక్తి ఉన్నాడు. ఓకే, పాస్ చేయండి అక్కడ. అదిగోండి పక్కన కాషాయి. ఇందాక నిజంగా చాలా మంచి మాటలు చెప్పారు యోయల్ గారు, జోయల్ గారు. ఒక కాషాయి రంగు ఒక పవిత్రతకు గుర్తు. అంత పవిత్రమైన రంగును వేసుకున్న స్వామి వివేకానందుడు ఎంత గొప్ప పరమత సహనాన్ని, త్యాగాన్ని, ప్రేమను ఈ దేశానికి చాటి చెప్పాడండి. అలాంటి రంగును ధరించుకున్న ఈరోజు కాషాయ మోకలు కషాయంతో లోన నిండి క్రైస్తవులపై దాడులు చేసి ఏమండి గుడులను పడగొట్టడం, సువార్తలను అడ్డుకోవటం ఎందుకండి వాళ్ళు చేస్తున్నారు? అదేనా ఆ ఆ రంగు యొక్క పవిత్రత ఏది అందులో? అలాంటిది చూడండి, అదిగోండి ఆ ఆ నల్లగొన్న వ్యక్తిని చూడండి మీరు, చెప్పు పట్టుకున్నాడు ఆయన చేతితో, కనబడుతుంది మీకు? ఆ చూడండి, కొడుతున్నాడు, నాన్నగారి ముఖం మీద కొడుతున్నాడు, పోలీసులు ఎదురుగుండా, నడి రోడ్డు మీద, నడి రోడ్డు మీద విత్ పోలీస్. ఓకే, ఈ లోపు నాన్నగారు ప్రసంగం ప్రారంభించారు. ఏంటి ఆయన మాటలు విందామా? వినండి, ప్లే.
ఎందరో కారణజన్ములు ఉన్నారు. వాళ్ళలో కీర్తి ఎవరికొచ్చింది? సమాజానికి సేవ చేసే కీర్తి. అందరూ మదర్ తెరిసాలా, అందరూ గాంధీ మహాత్ముల్లా, అందరూ అంబేద్కర్లా నిజంగా ఉండగలుగుతాయండి సమాజంలో. ఈరోజు భారతదేశం ఇలా మన మధ్య ఈ కొట్లాటలు, ఈ యుద్ధాలు ఇవన్నీ జరిగేవి కావు కదా.
కులాల పేరిట, మతాల పేరిట, వర్గాల పేరిట ప్రాంతీయం పట్ల మనల్ని విభజించి పాలన చేస్తున్న ఈ దేశం ఎటుపోతుంది? వద్దండి, మమ్మల్ని అపార్థం చేసుకోకండి. నాకెవరు శత్రువులు లేరు. శత్రువులు కూడా మాకు ప్రియులు, మా అన్నదమ్ములే. వాళ్ళకి మొదటి నుంచి ఈ రకమైనటువంటి కౌన్సిలింగ్ లేకుండా లేకపోవటం వల్ల వాళ్ళు తప్పు మార్గాన్ని అందరూ నడిచిపోతున్నారు. సమాజంలో జరుగుతున్న అన్యాయానికి బలైపోతున్నారు. సమాజంలో జరుగుతున్న అక్రమానికి ఆవేదోటి ఒక నక్సలిస్టుగా, ఒక ఫ్యాక్షనిస్టుగా, ఒక ఉగ్రుగా, ఒక టెర్రరిస్టుగా మారిపోతున్నారు. అన్యాయం జరిగిందని అడవుల్లో ఉండి ఎవరిని చంపుతున్నారు? పోలీసులు చంపుతున్నారు. వాళ్ళేం చేశారు? వాళ్ళ కుటుంబ పోషణ కొరకు ఉద్యోగాల్లో చేరి కాకి బట్టలు వేసుకున్నంత మాత్రంలో వాళ్ళని చంపుతారు. ఇటు వాళ్ళు నక్సలైట్లు. మీరు తప్పు చేస్తున్నారు. వాళ్ళతో నేను ఇల్లందు, భద్రాచలం, మణుగూరు ప్రాంతాలకి నక్సలైట్ ఏరియాకి వెళ్ళి మాట్లాడేటప్పుడు సమసమాజ స్థాపనకు కావలసినది చట్టమా, తుపాకీ గొట్టమా అని మాట్లాడిన టైటిల్ మీద ఇరవై ఒక్క మంది వచ్చారండి నా గురించి. ప్రసంగం అంతా విన్నారండి, వెళ్ళిపోయారండి. మార్చాలండి, ఒక నక్సలైట్ని మార్చాలి. అమాయకులైన మరి వాళ్ళు ఎవరు చెప్పినటువంటి స్ఫూర్తితోనూ ఆవేశానికి లోనైపోయి సమాజంలో జరుగుతున్న అక్రమాలను ఎదిరించడానికి అడవుల్లోకి తుపాకులు పట్టుకొని అరణ్యాల్లో వర్షాలకి, మంచుకి, ఎండకి, తినడానికి తిండి లేక రోగాలతో చచ్చిపోతున్నారు. వాళ్ళు నమ్ముకున్న కుటుంబాలన్నీ ఆ ప్రాంతాల్లో తలడిల్లిపోతున్నాయండి. ఎలా ఈ వ్యవస్థను ఎలా మార్చాలి మనం? యేసు బోధలు ప్రేమ. ప్రేమ ఒక్కటే ప్రపంచాన్ని జయించగలదు. ప్రేమ ఒక్కటే సమాజాన్ని మార్చగలదు, తుపాకీ కాదు.
ఓకే, ఏమండి ఈ మాటలు రెండో రోజు మాట్లాడారండి. చెప్పుతో ఎవరైతే నాన్నగారి యొక్క ఫ్లెక్స్ను కొట్టాడో ఆయన వేదిక మీదకి వచ్చేసాడండి. <laughs> వచ్చేసాడు ఆయన. అలా వచ్చినందుకు ఏం జరిగిందో, ఒక పెద్ద వ్యక్తి, ఒక సీనియర్ సిటిజన్, ఆయనకంటే వయసులో చిన్నవాడు, ఆవేశానికి గురయ్యాడు, బూతులు తిట్టాడు, ఏదో మాట్లాడాడు, చెప్పులతో కొట్టాడు. ఏం జరిగిందో ఇప్పుడు మీ కళ్ళతో చూడండి. కమన్, ప్రత్యక్ష సాక్ష్యం అండి. వేదిక వచ్చి వచ్చి ఆశీర్వాదం కావాలటండి ఆయనకి. అదిగోండి, కౌగులించేసుకున్నాడండి. నేను చూస్తున్నాను చూడండి ఒకసారి, అదిగో నేను అక్కడే ఉన్నాను, నేను చూస్తున్నాను. ఏంటి ఆయన ప్రేమ! నిన్ను చెప్పుతో కొట్టనవసరం లేదు, ఒక మాట అంటేనే మండిపోతావే, తారాజువ్వ లేచిపోతావే పైకి సర్రున. అది నిజమో తెలియదు, అబద్ధమో తెలియదు. ఒక మాట వినగానే నీలో పగ, ద్వేషం రగిలిపోతుంటావు. నన్నెంత మాట, ఎంత మాట నన్ను అంటావా, వాడు అంతు చూస్తాను. తప్పు. ఆవేశాలు వద్దర్రా మనకి. ఆవేశం మీకు బీపీ, ఆవేశం మీకు డయాబెటీస్ తీస్తుంది, ఆవేశం మీకు అనారోగ్యం, ఆవేశం మీకు మరణం. కానీ అక్కడ ఏం జరుగుతుంది చూడండి, ప్రేమ అండి, లవ్. అతని కళ్ళంటే కన్నీళ్లు పెట్టుకున్నాడండి. అలాగా కన్నీళ్లు అవసరమా? ఏంటి మేము పిల్లలేదండి, మీరు రండి బాబు, మీరు రండి బాబు. ఏంటో మనం పిలిస్తే వస్తాడో చెప్పుతో కొట్టిన వ్యక్తి?
ఏమండి పిలిస్తే వస్తాడా? మీరు వచ్చి మా వేదిక మీదకి రండి అంటే పోలీసుల మధ్య చెప్పుతో కొట్టిన వ్యక్తి మరలా ప్రజల మధ్య అందరూ చూస్తుండగా పబ్లిక్ గ్రౌండ్ లో మీలా వేల మంది ప్రజల మధ్య వచ్చి తండ్రి గారు ఆయన వస్తే ఓకే నేను క్షమిస్తున్నాను పో అనలేదు, తన సీట్లోంచి లేచి కౌగిలించుకున్నాడండి. That is love. అదే క్రీస్తు ప్రేమ. అంటే ఈ రోజు మేము నేర్చుకుంటున్న బైబిల్ ఏంటో తెలుసా? ఇది మీరు తెలుసుకోవాలి. క్లోజింగ్ వర్డ్స్, చివరి మాటలు మీరు వెళ్ళిపోయే ముందు, because no time. క్రీస్తు ద్వారా తండ్రి ప్రేమను క్రీస్తు నేర్చుకుంటే, ఆ క్రీస్తు దగ్గర నా తండ్రి జయశాలి నేర్చుకుంటే, ఆ జయశాలి దగ్గర నేను ప్రేమను నేర్చుకుంటే, ఆ ప్రేమను నేర్చుకున్న ఈ పిల్లల నుండి ఇక్కడ కళాశాల ద్వారా మీకు ప్రేమను నేర్పించడానికి తమ కళాశాలలు తెరుచుకొని ఉన్నారు. మీకు ప్రేమ కావాలా? కమ్ కమ్ అండ్ లెర్న్. వచ్చి నేర్చుకోండి ప్రేమను. ఈ సమాజాన్ని మార్చే జ్ఞానాన్ని నేర్చుకోండి. ఏమండి, డబ్బులు ఇస్తే మారండి, బెదిరిస్తే మారండి, ప్రేమతో మార్చాలండి దేన్నైనా. అలా ప్రేమతో మార్చే ఏకైక సాధనం one and only the power of words. Those are Christ's words. క్రీస్తు యొక్క మాటలే ఈ సమాజాన్ని మార్చగలవు, మరే మాటలు మార్చలేవు ప్రపంచాన్ని. సమాజం మారాలి అంటే క్రీస్తు బోధనలు ఈ ప్రపంచంలోనికి వెళ్ళాలి. వెళ్ళాలి అంటే ముందు మీరు నేర్చుకోండి. ఏ సంతటి వాడే నేర్చుకున్నాడండి. మీరేమనుకున్నారు? నేను బైబిల్ ముప్పై ఏళ్ళుగా చదువుతున్నాను, నేను మహాపండితుడు, నేను నేర్చుకోవాల్సిన అవసరం లేదు అనుకోవద్దు. ఈ రోజుకి నేను ఒక ప్రొఫెసర్గా ఇన్ని సంవత్సరాలుగా పాతిక ముప్పై ఏళ్లుగా బైబిల్ చదువుతూ ప్రకటిస్తూ ఉన్నా నేను ఇంకా బైబిల్ ముందు ఓ నమహాలు దిద్దుతున్న విద్యార్థిని నేను. ఏమండి, ఒక ప్రసంగికుడిగా వేల మంది ప్రజల మధ్య నేనే నేర్చుకుంటున్నాను అంటే ఇక మీరెంత నేర్చుకోవాలి చెప్పండి? ప్రేమను నేర్చుకోవాలండి, మతాన్ని కాదు. ఇక్కడ బైబిల్ అంటే మతం కాదు, బైబిల్ అంటే లవ్. బైబిల్ అన్న పదానికి అర్థం ఏంటో తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించనే. ఆ మాటలోనే బైబిల్ అంతా ఉంది. రెండు అక్షరాల మాట అంటారు కదా, ప్రేమ అంటే. బైబిల్ అంటే ప్రేమ అనే రెండు అక్షరాల మాటల్లో అరవై ఆరు పుస్తకాల సారం ఇమిడిపోయిందండి. ఎంత గొప్ప జ్ఞానం, ఎంత గొప్ప పాఠం. ఆ పాఠం మీరు నేర్చుకోండి, మీ పిల్లల్ని పంపండి, మీరు కుటుంబాలుగా వెళ్ళండి.